Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో ఎగ్తో డిఫరెంట్గా ఒక రెసిపీని అయితే చూపించబోతున్నాను. సో ఈ రెసిపీ మీ ఇంటికి స్పెషల్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీని అయితే ఎంజాయ్ చేయొచ్చు. సో ఎగ్ ఎవరికైనా ఫేవరెట్ కనుక ఉంటే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా ఒక స్టీల్ బాక్స్ని అయితే తీసుకోవాలి. ఈ బాక్స్లో ఒక ఐదు నుంచి ఆరు గుడ్ల వరకు తీసుకొని నీట్గా ఇట్లా పగలగొట్టుకొని ఈ ఎగ్స్ అన్నిటిని ఈ బాక్స్లో అయితే వేసుకోవాలి. ఈ గుడ్లన్నిటినీ వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ అయితే సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారం అయితే వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక టూ నుంచి త్రీ మినిట్స్ అయితే కలుపుకోవాలి. ఈ ఎగ్స్ అన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా ఒక చిన్న బౌల్ ఏదైనా ఉంటే ఆ బౌల్ అయితే పెట్టుకోండి. మీ దగ్గర చిన్న స్టాండ్ లాంటిది ఏమైనా ఉన్నా అందులో ఈ గిన్నె బదులుగా అదైతే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాక్స్కి అయితే మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఈ బాక్స్ని కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. బాక్స్ మూతకి బదులుగా మనం ఏదైనా ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే తీసేసేయాలి. తీసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వేరొక స్టవ్ మీద ఒక చిన్నపాటి గిన్నెను పెట్టుకొని ఈ గిన్నెలో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసుకొని వీడియోలో చూపించినట్లుగా టొమాటోస్ని అయితే ఇలాగా ఘాట్లు పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కర్రీలో గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. అలాగే తొక్కలు అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చితే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ టొమాటో పీసెస్నైనా కట్ చేసుకోవచ్చు. ఎగ్స్ని నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇలా చాకుతో గుచ్చినప్పుడు ఆ చాకుకి అంటకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఎగ్ అయితే ఉడికినట్టు. సో వీటిని ఆ వేడి మీదే ఉన్నప్పుడు పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. సేమ్ మనకి పన్నీర్ ఎలా ఉంటుందో అలాగా అంత సైజ్ పీసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అన్నిటినీ ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం కర్రీ ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నామో అదైతే స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది.
ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ఎగ్ పీసెస్ని అయితే ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. టొమాటోస్ అయితే బాగా కుక్ అయిపోయినాయి. ఈ టొమాటోస్ని పైన తొక్కను తీసేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పోపు దినుసులు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. టూ మినిట్స్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపునైతే వేసుకుంటున్నాను. ఈ పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. టొమాటో పేస్ట్ ఏదైతే ఉందో వీటిని అన్నిటిని వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకుందాము. ఈ టొమాటో పేస్ట్ కూడా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత కొంచెం కళ్ళుప్పునైతే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ టొమాటో తొక్కల్లోని బాగా పిండి దాంట్లో నుంచి తీసిన వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే వీడియోలో చూపించినట్లుగా బాయిల్ అవుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని అన్నిటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఈ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ట్రై చేయండి.